టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. బాండి పెట్టుకోవాలి పొయ్యి మీద. బాండి పెట్టుకొని ఆయిల్ 2.5 స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఆ తర్వాత పోపుసిత్తులు వేసుకో. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నా. వేసుకున్నాక అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే మాడిపోతాయి కరివేపాకు, అందుకొరకే ఇట్లా వేస్తున్నా. కరివేపాకు వేసుకొని కొంచెం కలపాలి. కలిపిన తర్వాత మొత్తం మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసుకున్న టమాటాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు దాని మీద మూత పెట్టుకోవాలి, మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మగ్గింది. మనము పల్లి పొడి, కొబ్బరి పొడి ఉంటుంది కదా, అవి వేసుకుంటే ఫస్టే వేసుకోవాలి. కారం పొడి వేసినాక వేస్తే మంచిగా కాదు. అందుకొరకే ఇట్లా ఫస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత పల్లి పొడి కొబ్బరి పొడి వేసిన కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి ఒక 2 సెకండ్లు. మళ్ళీ ఓపెన్ చేసి మొత్తం కలిపేసి మొత్తం మంచిగా కలపాలి. కలిపిన తర్వాత అందులో కారం పొడి నేనైతే 1.5 స్పూన్లు వేసుకుంటున్నా. కారం మేము అట్లా తింటాము, కొంచెం ఎక్కువనే తింటాము, మీరు చూసి వేసుకోండి. వేసుకొని కలపాలి మంచిగా. మొత్తం అంతా తొందరగా కలుస్తుంది కారం పొడి, ఎందుకంటే అంతా వేడిగా ఉంటుంది కదా. మొత్తం మంచిగా కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ ఎట్లా తింటామో చూసి, ఎక్కువనా తక్కువనా చూసి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలపాలి మంచిగా. అది ఉప్పు మంచిగా కలవాలి కదా. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసి దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ కర్రీస్లో అయినా కొత్తిమీర ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీస్. కొత్తిమీర వేసుకున్న తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నామంటే ఇంకా అయిపోయినట్టే, మొత్తం టమాటా కర్రీ రెడీ.